Palle Sindhura Reddy.
Thank you అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకి బోయలు అధ్యక్ష, మరీ ముఖ్యంగా రాయలసీమ ఇంకా కోస్టా ప్రాంతంలో వారు చాలా వెనుకబడి ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు ఆర్థికంగా, సామాజికంగా ఇంకా రాజకీయంగా కూడా బాగా వెనుకబడి ఉన్నారు. కనీసం జీవనం గడపడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు అధ్యక్ష. ఎందుకంటే నిరుద్యోగంతోనూ ఇంకా వెనకబాటుతనంతోనూ చాలామంది వలసలు వెళ్ళిపోతుంటారు అధ్యక్ష. వీళ్ళని ST జాబితాలో చేర్చాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇప్పటికే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం ఇంకా విజయనగరం ఈ ప్రాంతాల్లో ఉన్న వాల్మీకి బోయలు ఆల్రెడీ ఎస్టీల్లో ఉన్నారు అధ్యక్ష. కానీ రాయలసీమ ప్రాంతంలో వారు మాత్రం ఇప్పటికీ బీసీల్లో ఉన్నారు. కర్ణాటకలో కూడా ఉన్నవారు కూడా వాళ్ళు కూడా ST జాబితాలో చేర్చడం జరిగింది అధ్యక్ష. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సత్యపాల్ కమిషన్ వేయించి వీళ్ళని ST జాబితాలో చేర్చాలని ముందే అసెంబ్లీలో ఒకసారి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది అధ్యక్ష. కానీ అది ఇప్పటి వరకు జరగలేదు అధ్యక్ష. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఎలాగో ఉంది కాబట్టి మనం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తెచ్చి వీళ్ళని ఎస్టీలో చేర్చాలని నేను మీ ద్వారా ప్రభుత్వానికి కోరుతున్నాను అధ్యక్ష.
నిజంగా ఇది సమస్య, పెద్ద సమస్య. గతంలో పార్లమెంట్లో కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు మాట్లాడాను. అలాగే వాల్మీకి సంఘం పెద్దలందరితో కూడా కలిసి సంబంధిత మంత్రులను కూడా, మంత్రి గారిని కూడా కలవటం జరిగింది. మళ్ళీ పర్సూ చేస్తే అవుతుందన్న ఆశాభావం ఉంది.
అధ్యక్ష, గౌరవ సభ్యురాలు చెప్పిన విషయం వాస్తవం. ఆ రోజు శాసనసభలో కూడా తీర్మానం చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపించాం. మా సోదరులు కాలువ శ్రీనివాసరావు గారు అయితే అదే పని మీద ఢిల్లీ వెళ్ళి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ ఒకసారి సభ్యురాలు చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుంది.